అందరికీ నమస్కారం. KSR Datavizon YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో Microsoft Fabric లో ఒక ఇంపార్టెంట్ ఫీచర్ గురించి తెలుసుకోబోతున్నాం. సో మనము దాని గురించి తెలుసుకునే ముందు ఒకసారి ఫ్యాబ్రిక్ ఫీచర్ యొక్క ఆర్కిటెక్చర్ డయాగ్రామ్ చూద్దాం. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ ఏంటంటే Google BigQuery mirroring అనేది మనం Microsoft Fabric లో ఎలా చేస్తాము. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే Google BigQuery అనేది ఒక డేటా వేర్ హౌసింగ్ సిస్టమ్. మన అజూర్ ఎన్విరాన్మెంట్లో అజూర్ సీక్వెల్ ఎలాగో స్ట్రక్చర్డ్గా మీరు డేటా అనేది సేవ్ చేయొచ్చు. అందుకని ఇది data warehousing system. So ఇక్కడున్న మన టేబుల్స్ని డైరెక్ట్గా మనం మిర్రరింగ్ కాన్సెప్ట్ యూజ్ చేసి ఎలా రెప్లికేట్ చేయొచ్చు ఇక్కడ Microsoft Fabric లో. సో దానికి ముందుగా మనకు కావాల్సిన ప్రీ రిక్విజిట్స్ ఏంటంటే మీకు వ్యాలిడ్ జీసీపీ క్లౌడ్ అకౌంట్ ఉండాలి, ఫెమిలియర్ నాలెడ్జ్ ఉండాలి Google BigQuery మీద, అదేవిధంగా Microsoft fabric ట్రయల్ అకౌంట్ అనేది మీకు ఉండాలి. సో ఇప్పుడు మనము Microsoft Fabric లోకి వెళ్దాం. సో ఇక్కడ ఫస్ట్ నేను వర్క్ స్పేస్ అనేది క్రియేట్ చేస్తాను. సో ఇక్కడ న్యూ వర్క్ స్పేస్లోకి వెళ్ళేసి BigQuery mirroring workspace. So click apply. Apply చేసినట్టయితే మనకి so BigQuery mirroring workspace, so workspace create అయింది. సో ఇప్పుడు వర్క్ స్పేస్ క్రియేట్ అయిన తర్వాత ఏం చేయాలంటే న్యూ ఐటమ్ మీదకి వెళ్ళండి. న్యూ ఐటమ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి రైట్ సైడ్లో ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ రైట్ సైడ్ విండో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ బిగ్ అని టైప్ చేయండి సెర్చ్లో. చూడండి, ఇక్కడ మనకి mirrored BigQuery work load item వచ్చేసింది. సో ఇక్కడ ఏం చెప్తుందంటే easily replicate data from an existing source into an analytics friendly format. So ఇంకా ఇంకోటి మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది ప్రివ్యూ స్టేజ్లో ఉంది ఇప్పుడు. సో దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు ఇక్కడ ఒక విండో ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఈ విండో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఈ Google BigQuery అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక కనెక్షన్ వేరే ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నాను కాబట్టి ఇది ఆటోమేటిక్గా ఆ క్రెడెన్షియల్స్ తీసేసుకుంది. బట్ నేను ఇక్కడ మన కొత్త కనెక్షన్ ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. క్రియేట్ న్యూ కనెక్షన్ మీద సెలెక్ట్ చేసి దానికి ఒక్క నిమిషం G C P BigQuery to Fabric connection name G C P BigQuery to Fabric. So ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మనకు ఓన్లీ ఒకే ఒక అథెంటికేషన్ కైండ్ ఉంది, సర్వీస్ అకౌంట్ లాగిన్. అంటే మనకి service account email, service account JSON key file contents కావాలి. సో ఇక్కడ జీసీపీ బిగ్క్వెరీలోకి వెళ్ళేస్తే మనకు ఆల్రెడీ ఏదైతే బిల్లింగ్ ప్రాజెక్ట్లో నాకు ఇక్కడ సర్వీస్ అకౌంట్ ఈమెయిల్ ఉంది, దాన్ని కాపీ చేశాను. కాపీ చేసి ఇక్కడ పేస్ట్. ఓకే, దాని తర్వాత అదేవిధంగా దీనికి సంబంధించిన జేసాన్కి ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసి పెట్టాను కాబట్టి ఇది జేసాన్కి ఇక్కడ మీరు గమనించండి, ఇది జేసాన్కి, ఈ జేసాన్కిని ఇక్కడ పేస్ట్ చేసేసాను. పేస్ట్ చేసిన తర్వాత ప్రైవసీ లెవెల్ ప్రస్తుతానికి నేను ఏదైతే ఆప్షన్ అది డిఫాల్ట్గా అలానే ఉంచుతున్నాను. సో అన్నీ అయిన తర్వాత ఈ కనెక్ట్ మీద క్లిక్ చేయండి. చూడండి, ఇప్పుడు మీకు క్లిక్ చేసిన తర్వాత కనెక్టింగ్ టు డేటా సోర్స్ అని పడింది. సో మనం ఇప్పుడు వెయిట్ చేద్దాము. సో మనకి ఇప్పుడు ఇక్కడ ఇది లోడ్ అవుతుంది. సో దీనికి ఇది లోడ్ అయ్యేలోపు మనం బిగ్క్వెరీలోకి వెళ్ళేసి, సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఈ బిగ్క్వెరీలో ఇక్కడ ఏదైతే మనకి ఈ బిల్డింగ్ ప్రాజెక్ట్లో ఈ డేటా సెట్లో టెలికామ్ మాస్టర్ డేటా సెట్లో one two three four five tables ఉన్నాయి. ఓకే, ఇక్కడ మనకి ఫైవ్ టేబుల్స్. ఈ ఫైవ్ టేబుల్స్ని మనం ఇప్పుడు మిర్రరింగ్ ద్వారా ఫ్యాబ్రిక్లోకి తెద్దాం. చూడండి, ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే మనకి ఇక్కడ ఫైవ్ టేబుల్స్ సెలెక్ట్ అయినాయి. ఇప్పుడు నా రిక్వైర్మెంట్ ఏంటంటే నాకు ఈ టేబుల్ అవసరం లేదు, ప్లాన్ టేబుల్, మిగిలిన నాలుగు టేబుల్స్ కావాలి. సో కాబట్టి నేను ఈ ప్లాన్ టేబుల్ని అన్చెక్ చేస్తాను. అన్చెక్ చేసేసి ఇక్కడ కనెక్ట్ అని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇది ఇక్కడ జీసీపీ టు ఫ్యాబ్రిక్ కనెక్షన్ పడింది. దాని తర్వాత క్రియేట్ మిర్రర్ డేటాబేస్, మనం క్రియేట్ మిర్రర్ డేటాబేస్ మీద క్లిక్ చేసిన తర్వాత అది మనకి చూడండి ఆటోమేటిక్గా ఇక్కడ ఇప్పుడు స్టెప్స్ పడుతున్నాయి. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మిర్రర్ డేటాబేస్ని ప్రొవిజన్ చేసింది, point number one. Point number two, S Q L analytics end పాయింట్ని ప్రొవిజన్ చేసింది. ఎస్క్యూఎల్ అనలిటిక్స్ ఎండ్ పాయింట్ ఎందుకు, మనం ఏదైతే డేటాని bigquery నుంచి ఇందులోకి మిర్రర్ ద్వారా తెస్తున్నామో ఆ డేటాని క్వరీ చేయడానికి స్టాండర్డ్ సీక్వెల్ లాంగ్వేజ్ యూజ్ చేసి. తర్వాత కాన్ఫిగర్ రెప్లికేషన్, తర్వాత ఇప్పుడు రెప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది G C P BigQuery user interface, sorry fabric user interface, mirroring interface. ఇందులో కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ refresh, settings, stop replication, configure replication. తర్వాత ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఇక్కడ రన్నింగ్ స్టేటస్ రన్నింగ్లో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఈ కామెంట్ని కనుక చదివినట్లయితే నో డేటా హ్యాజ్ ల్యాండెడ్, అంటే ప్రస్తుతానికి మిర్రరింగ్ అనేది రన్నింగ్లో ఉంది, కానీ డేటా అనేది ఏది ఇక్కడ మనకి ఇంకా రాలేదు. సో మనం ఫ్రీక్వెంట్గా డేటా లోడ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలంటే ఎలాగా అంటే ఇక్కడ రీఫ్రెష్ క్లిక్ చేయండి. ఇక్కడ మీరు రీఫ్రెష్ చూడండి, ఇది స్టార్ట్ అయింది, అన్ని టేబుల్స్ స్టేటస్ రన్నింగ్. సపోజ్ ఇక్కడ రోస్ రెప్లికేట్ అయితే ఎన్ని రోస్ రెప్లికేట్ అయినాయో ఇక్కడ మనకు తెలుస్తుంది. కంప్లీట్ అయితే ఎప్పుడు కంప్లీట్ అయింది, డే టు టైం వస్తుంది. సో మనము ఇది ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మనకి టైం పడుతుంది కాబట్టి వెయిట్ చేద్దాము. ఇప్పుడు ఒకసారి రీఫ్రెష్ మీద క్లిక్ చేద్దాము. రోస్ రెప్లికేటెడ్ ప్రస్తుతానికి జీరో ఉంది. సో మనము వెయిట్ చేద్దాము. ఇప్పుడు ఇంకొకసారి రీఫ్రెష్ మీద క్లిక్ చేద్దాము.
ఇంకా రోస్ అనే ఇది ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది, కాబట్టి మనం వెయిట్ చేద్దాము. ఇంకొకసారి రీఫ్రెష్ క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినట్టయితే rows replicated last completed. So network టవర్లో hundred rose, కస్టమర్లో five thousand rose, fact సేల్స్లో forty three thousand twenty two rows, usage సెగ్మెంట్లో ఫోర్. ఎప్పుడు కంప్లీట్ అయింది, లాస్ట్ కంప్లీటెడ్ డేటు టైం కూడా ఇచ్చాడు ఇక్కడ. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఈ mirror database drop down click చేసి ఎస్క్యూఎల్ అనలిటిక్స్ ఎండ్ పాయింట్కి వెళ్దాం. ఎస్క్యూఎల్ అనలిటిక్స్ ఎండ్ పాయింట్కి వెళ్ళేసి ఇక్కడ మనం ఫ్యాక్ట్ టేబుల్ని క్వరీ చేద్దాం, ఎన్ని రికార్డ్స్ ఉన్నాయో అది మనం బిగ్ క్వరీలో ఉన్న రికార్డ్స్తో మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేద్దాం. సో ఇక్కడ కనుక గమనించినట్టయితే ఇక్కడ ఆల్రెడీ నేను క్వరీ చేసి పెట్టాను, forty three thousand twenty two records ఉన్నాయి. సో ఇక్కడ ఏదైతే ఇది ఉందో ఫ్యాబ్రిక్లో న్యూ ఎస్క్యూఎల్ క్వరీ తీసుకొని select count of star from మనకి ఇక్కడ రెప్లికేట్ అయింది కదా telecom master data set. So ఇందులోంచి టేబుల్ నేమ్ అనేది మనం ఇన్సెట్ చేద్దాం అందులోకి. సో టేబుల్స్ మీద క్లిక్ చేసి సో ఈ ఫ్యాక్ట్ టేబుల్ క్లిక్ చేసి insert into canvas. So load అయింది. మనం ఇప్పుడు దీన్ని రన్ చేద్దాం. సో క్వరీ అనేది రన్నింగ్లో ఉంది. సారీ, ఓకే, ఇక్కడ మనకి సిఓయుఎన్టీ కౌంట్ కదా, అందువల్ల ఎర్రర్ వచ్చింది, స్పెల్లింగ్ మిస్టేక్. సో క్వరీ రన్నింగ్లో ఉంది. Okay, forty three thousand twenty two records. So ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ కూడా మనకు forty three thousand twenty. So ఇది మనకి మిర్రరింగ్ అనేది వచ్చేసింది. సో ఇప్పుడు మనం మిర్రరింగ్ వ్యూలోకి వెళ్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే details of the fabric, Google BigQuery connection name. So ఇక్కడ ఇది మనకి ఎలా హెల్ప్ఫుల్ అంటే ఇప్పుడు ఏదైతే మనకి ఫోర్ టేబుల్స్ తెచ్చామో దాని మీద మనం క్రియే సిమాంటిక్ మోడల్ క్రియేట్ చేసి డైరెక్ట్గా మనం ఇక్కడ రిపోర్ట్ అనేది బిల్డ్ చేయొచ్చు. సో ఇది మనకి analytics friendly mirroring from BigQuery to the Microsoft Fabric. So ఈరోజు మనం ఏం నేర్చుకున్నాం నేను ఒకసారి రీక్యాప్ ఇస్తాను. మనం ఏం చేసామంటే google bigquery నేను ఆల్రెడీ ముందుగానే క్రియేట్ చేశాను. దాని నుంచి మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఒక మిర్రర్ డేటాబేస్ తీసుకుని bigquery mirror database, అందులో దానికి సంబంధించిన మన connection name, service account, email I D, credentials జేసాన్కి enter చేసి కనెక్ట్ చేసాం. సో అక్కడ ఫైవ్ టేబుల్స్ ఉన్నాయి, కానీ నా రిక్వైర్మెంట్ ఫోర్ టేబుల్స్ కాబట్టి ఒక టేబుల్ని అన్చెక్ చేసి మిగిలిన టేబుల్స్ని రెప్లికేట్ కొట్టాం. రెప్లికేట్ కొట్టిన తర్వాత మనకు ఆటోమేటిక్గా రెప్లికేట్ అయింది. సో ఇది మనకి చాలా యూజ్ఫుల్ కాన్సెప్ట్. సో ఈ వీడియోని మీరు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. కేఎస్ఆర్ డేటా విజన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.